రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ official యూట్యూబ్ ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఈ ఎండోన్మెంట్ ఈఓకు సంబంధించి ఎండోన్మెంట్ ఈఓకు సంబంధించిన గ్రేడ్ వన్ గ్రేడ్ వన్ ఈ గ్రేడ్ వన్ కు సంబంధించి ఒక పదహారు పోస్టులతో ఒక నోటిఫికేషన్ రాబోతుందా రాబోతుందా అంటున్నాను నేను. ఎవరికైతే మనం కంపల్సరిగా ఎండోన్మెంట్ ఈఓ డిపార్ట్మెంట్ లో ఎండోన్మెంట్ అంటే దేవాదాయ ధర్మాదాయ శాఖలో వెళ్లి సర్వీస్ చేయాలి, దేవాదాయ ధర్మాదాయ శాఖలోకి వెళ్లి సర్వీస్ చేయాలి అనుకున్నారో వాళ్ళు ఈ నోటిఫికేషన్ కూడా నేను చెప్పాను మీకు ఆల్రెడీ, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో వస్తుంది. అంటే మనం ఇప్పుడు నవంబర్లో ఉన్నాం, అంటే సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది నెలల సమయం ఉంది. మేము నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాం అనుకున్న వాళ్ళు అప్పుడే స్టార్ట్ చేయండి. లేదు నోటిఫికేషన్ రాకముందే మేము ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ చేయండి. సో ఏది ఏమైనా కానీ నోటిఫికేషన్ వస్తుంది అనేది మాత్రం మన అంచనా. ఈ ఈ అంచనాను బేస్ చేసుకుని మీకు నమ్మకం ఉంటే మీ ప్రిపరేషన్ కొనసాగించండి, అంతే తప్ప తర్వాత మళ్ళా మీరు రకరకాలుగా అనుకుంటే మాత్రం మనం ఏం చేయలేం. సో ఐదు వందల పోస్టులు ఖాళీగా దేవాదాయ శాఖలో ఉన్నాయని గౌరవ మంత్రి గారు ప్రకటించిన తర్వాతనే దాంట్లో ఏ పోస్టులు ఉన్నాయో అని మనం ఒకసారి వెరిఫై చేస్తే దాంట్లో మనకు అధికారికంగా అంటే అఫీషియల్ గా కాకుండా అన్అఫీషియల్ గా సంఖ్య మాత్రమే తెలిసింది. దాన్ని బేస్ చేసుకుని మిమ్మల్ని నేను మోటివేట్ చేస్తున్నా, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. చాలా మంది నేను అంతా ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశాను, చాలా మంది దాంట్లో జాయిన్ అయిపోయారు కూడా. ఇంకా ఎవరైనా మనకు ఇది సీరియస్ గా ప్రిపేర్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఆ ప్లాట్ఫామ్ లో మీరు కూడా జాయిన్ కావాలంటే కంపల్సరీ నాకు కాల్ చేయండి, నేను అందరూ యాడ్ చేస్తాను కంపల్సరిగా. దీని కొరకు ఈ ఈ గ్రేడ్ వన్ ఈఓకు సంబంధించిన క్లాసెస్ కొరకు ఆదినారాయణ అకాడమీ ఈ రోజు అంటే డిసెంబర్ రెండో తారీఖున తొమ్మిది తొమ్మిదిన్నర సమయంలో ఈ కోర్స్ ఒకటి లాంచ్ అయిపోతుంది. ఈ కోర్సులో మనకు ఓన్లీ ఎడ్యుకేషన్, మనకు జనరల్ మనకేమంటుంది దాన్ని హిందూ ఫిలాసఫీ పేపర్ కేవలం ఒకే పేపర్ కలిపి ఒక కోర్సు ఉంటుంది. హిందూ ఫిలాసఫీ జనరల్ స్టడీస్ రెండు కలిపి ఒక కోర్సు ఉంటుంది. సో వాటికి సంబంధించిన కాస్ట్ తర్వాత వాటి వివరాలు మొత్తం కూడా యాప్ లో ఉంటాయి. మీకు ఫ్లెక్సిబుల్ గా ఉంటేనే మూవ్ అవ్వండి, ఫ్లెక్సిబుల్ గా లేకపోతే సైలెంట్ అయిపోండి. ఇక్కడ మనం కామెంట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అది అక్కడ ఉండే కాస్ట్ వివరాలు కావచ్చు, లేకపోతే అన్ని కూడా మనం దాని దాంట్లో ఎంత ఎఫర్ట్ పెట్టాలి, మీకు ఎంత ఇవ్వాలి అనేది దాన్ని దాన్ని బేస్ చేసుకుని మాత్రమే ఉంటే తప్ప వేరే ఉద్దేశమేం కాదు. సో కాబట్టి ఇక్కడ రెండు రకాల కోర్సులు మీకు అందుబాటులో ఉంటాయి. ఒకటి సింగిల్ పేపర్ హిందూ ఫిలాసఫీ మాత్రమే ఒక కోర్సు ఉంటుంది. దాంట్లో మీకు ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే హిందూ ఫిలాసఫీతో పాటుగా ప్రతి చాప్టర్ కి మీకు మనం హ్యాండ్ మేడ్ నోట్స్ కూడా ఇచ్చేస్తాం, హ్యాండ్ మేడ్ నోట్స్ కూడా మీకు ఇచ్చేస్తాం. ఇక రెండోది జనరల్ స్టడీస్. ఇక రెండు వేల ఇరవై ఎగ్జామ్ ఎప్పుడో జరుగుతుంది అనుకుంటే మనం ఇప్పుడు ఇప్పుడు ఆ జనరల్ స్టడీస్ టచ్ ఉన్న వాళ్ళైతే ఓకే, టచ్ లేని వాళ్ళు మాత్రము ఇప్పుడు నుంచి చదవాలి. చదివితే మాత్రం ఒక ఐడియా వస్తుంది అంతే.
తర్వాత జనరల్ స్టడీస్ చాలా మారిపోతే అప్పుడు మనం మార్చుకోవాలి. ఈ కోర్సు యొక్క వ్యాలిడిటీ వన్ ఇయర్ ఉంటుంది. అంటే మనం ఈ రోజు డిసెంబర్ లో స్టార్ట్ చేసామంటే నెక్స్ట్ డిసెంబర్ కు ఈ కోర్సు వ్యాలిడిటీ అయిపోతుంది. తర్వాత ఈ కోర్సు వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ జరగకపోయినా కానీ మనకు సంబంధం లేదు. ఒకవేళ కావాలి అనుకుంటే మళ్ళీ అప్పుడు రెన్యువల్ చేసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ మీరు జాగ్రత్తగా, అంటే కోర్సు లాంచ్ చేసేటప్పుడు నేను చెప్పే విషయాలు మొత్తం క్లియర్ గా వినండి. ఏం మనం ఇప్పుడు ఏం చెప్పామో దాన్ని బేస్ చేసుకొని మాత్రమే కోర్సు ఉంటుంది తప్ప మనం వేరేది ఏమి ఉండదు. కోర్సు వ్యాలిడిటీ వన్ ఇయర్ ఉంటుంది. వన్ ఇయర్ తర్వాత ఎగ్జామ్ జరగకపోతే అప్పుడు మీరు రెన్యువల్ చేసుకోవాలి. అంతే. ఇక్కడ మనం ఇప్పుడు ఏమైతే పేమెంట్ కట్టుకున్నాం ఫుల్ పేమెంట్ అదంతా మనం చేంజ్ చేస్తాం లేదు, కొంచెం రెన్యువల్ చేసుకోవాల్సి వస్తుంది కంప్లీట్ గా. సో ఇక్కడ చెప్పాను కదా, రెండు రకాల కోర్సులు అందుబాటులో ఉంటాయి. ఆ రెండు రకాల కోర్సులు ఒకటి general studies, endowment, Hindu philosophy కలిపి ఒక రెండు పేపర్లు కలిపి ఒక కోర్సు ఉంటుంది. తర్వాత కేవలం హిందూ ఫిలాసఫీ కలిపి ఒక కోర్సు ఉంటుంది. కానీ హిందూ ఫిలాసఫీ పేపర్ మొత్తానికి సంబంధించిన పన్నెండు చాప్టర్స్ పన్నెండు చాప్టర్స్ క్లాసెస్ తో పాటుగా ఆ పన్నెండు చాప్టర్స్ సంబంధించిన హ్యాండ్ మేడ్ మెటీరియల్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. దాన్ని ఎవరు జిరాక్స్ తీసుకోలేరు. కేవలం మీకు యాప్ లో మాత్రమే కనిపిస్తుంది, యాప్ లో మాత్రమే కనిపిస్తుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. వ్యాలిడిటీ వన్ ఇయర్ ఉంటుంది. అక్కడ కాస్ట్ ఎంత ఉంటుందో చూసుకొని మీరు డైరెక్ట్ గా యాప్ ఇన్స్టాల్ చేసుకొని అక్కడ మీరు బై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు నుంచి మీ కోర్సు అందుబాటులోకి వస్తుంది. మీరు అందరూ కూడా మరి కోర్సు కావాలి అనుకున్న వాళ్ళు కంపల్సరిగా అది చూసుకొని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు దీనిలో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రము రేపు మార్నింగ్ నా నెంబర్ కాల్ చేయండి. ఓకేనా మరిక? సో డి ఈ ENDOWMENT EO GRADE ONE కు సంబంధించి ఈ పదహారు పోస్టులు రావడానికి అవకాశం ఉన్న ఏరియాలో మనము ఈ కోర్సెస్ లాంచ్ చేయబోతున్నాం. ఇదే కోర్సు మన మనకు ENDOWMENT EO GRADE THREE కూడా ఉపయోగపడుతుంది. గ్రేడ్ త్రీ కూడా సేమ్ సిలబస్. ఒకవేళ గ్రేడ్ వన్ కి ఏమన్నా అదనపు సిలబస్ ఇస్తే, గ్రేడ్ వన్ గ్రేడ్ వన్ కి ఏమన్నా అదనపు సిలబస్ ఇస్తే మనకు వ్యాలిడిటీ అయిపోయే లోపు అదనపు సిలబస్ ఇచ్చేస్తే తప్పనిసరిగా అదనపు సిలబస్ కూడా చెప్పే బాధ్యత ఆదినారాయణ అకాడమీ తీసుకుంటుంది. గ్రేడ్ వన్ కు సంబంధించి అదనపు సిలబస్ ఇస్తే వ్యాలిడిటీ అయిపోయే లోపు ఆ గ్రే అదనపు సిలబస్ కూడా చెప్పే బాధ్యత ఆదినారాయణ అకాడమీ తీసుకుంటుంది. కాబట్టి వ్యాలిడిటీ ఎంత ఉంటుంది, మన మన ప్రైస్ ఎలా ఉంటుంది, ఎలా పే చేసుకోవాలి, అంతా ఆన్లైన్ లో పే చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకొని మీ మీ యొక్క మీకు విల్లింగ్ ఉంటే మాత్రమే ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేయండి. కోర్సు అందుబాటులోకి ఈ రోజు మనకు తొమ్మిది తొమ్మిదిన్నర ఆ ప్రాంతంలో కోర్సు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి తరువుగా ఉండి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? Thank you.